కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఆవుల కృష్ణయ్య గారికి, ఈ సభకు ముఖ్య అతిథులుగా వచ్చిన కేశవన్న గారికి, ఆనం నరసయ్య నాయుడు గారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. స్టేజ్ మీద ఉన్న బీసీ సోదరులకు అందరికీ నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. అలాగే మన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మన బీసీ సోదరులకు అందరికీ నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. ఈరోజు ఈనాడు మనం ఈ సభ పెట్టుకోవడం కారణం ఏమంటే, ఈ 4.5 సంవత్సరంలో 5 ఏళ్ళు దగ్గర దగ్గర కాబోతుంది. మన బీసీలను ఎంత అనగదొక్కినాడనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. పేరుకేమో ఇక్కడ ఉండేది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, కానీ ఇక్కడ జరిగేదంతా ఒక్క సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిదే. అది ఎవరనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, మన బీసీలు ఎక్కడ పడితే అక్కడ ఒక స్టేషన్ పోవాలన్నా 19 వరకు మన పరిపాలన ఏ విధంగా ఉంది, ఇప్పుడున్న వైసీపీ పరిపాలన ఏముందనేది ముఖ్యంగా ఆలోచించుకోండి. ఒకటే సూటిగా మన కార్యకర్తలకు నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం ఎంత దారుణంగా ఉన్నామంటే దాదాపుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 76,000 మంది మీద అక్రమంగా కేసులు పెట్టినారు మన బీసీ సోదరుల మీదకి. అలాగే ఎంతో మంది మానభంగాలు చేశారు. నిదర్శనము చిత్తూరు జిల్లాలో మా ఆడబిడ్డ వడ్డెర సామాజిక పెట్టిన ఆడబిడ్డను మానభంగం చేస్తే దిక్కుదాయి లేదు. పోలీస్ స్టేషన్లకు పోతే కూడా అక్కడ కేసు కూడా కట్టలేని. ఇంకా మళ్ళా అదే ప్రభుత్వం వచ్చిందంటే మనం సర్వనాశనం అయ్యేది కూడా గ్యారంటీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే మన తెలుగుదేశం నాయకుడు, జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఒక చట్టాన్ని తీసుకొచ్చినాడు. మన భూములు రక్షణ కోసము, మనకి రక్షణ కోసము బీసీల చట్టం అనేది సపరేట్ గా ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా తీసుకురాని విధానంగా ఈ రోజు బీసీల చట్టం తీసుకురావడం కూడా మన మంచికే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే బాబు భవిష్యత్ గ్యారంటీ గురించి కూడా మీకు 2 నిమిషాలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ప్రకటించిండేది ప్రతి పార్టీ కనుకే చాలా మందికి ఉచిత గ్యాస్ అయితేనేమి, ఉచిత మహిళలకు బస్సు ఛార్జీలు అయితేనేమి, అన్ని విధాలా మనకి మేలు చేస్తున్న నారా చంద్రబాబు నాయుడిని ఈసారి ఖచ్చితంగా మనం చూడాల్సింది కూడా ఇక్కడున్న అభ్యర్థి గురించి కాదు, మనం చేయాల్సింది కూడా ఇక్కడున్న అభ్యర్థి కాదు, మనం సైకిల్ గుర్తుకి మాత్రమే మనం ఓటు వేయాలా. అది చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకుంటేనే మన భవిష్యత్ అంతా బాగుపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదే విధంగా మనము బీసీలకు ఇప్పుడు చూడండి, మీరు బాగా చూడండి, దాదాపుగా సబ్సిడీ ద్వారా గుండా మన నాయకుడు 19,500 కోట్ల రూపాయలు ఆనాడు రిలీజ్ చేస్తే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అర్ధ రూపాయి కూడా ఇయ్యలేని పరిస్థితి ఆయన గవర్నమెంట్. ఇది మనం గమనించుకోవాలా. బీసీలకు ఎంత న్యాయం చేసింది ఆనాడు, ఈనాడు ఎంత నష్టపోతున్నాం అనేది కూడా మనం గమనించుకొని ప్రజల్లోకి ఇదే విధంగా తెలియజేయాలని చెప్పేసి కూడా మనోళ్ళు మేలు చేశారు. ఎందుకంటే ఆదర్శ పథకం కింద రజకులైతేనేమి, బ్రాహ్మణులకైతేనేమి, నాయన బ్రాహ్మణులకైతేనేమి, తర్వాత వడ్డర్లకైతేనేమి, ఇలా ఎంతో మందికి ఆదర్శ పథకాలు మన నాయకుడు తీసుకొచ్చినాడు. ఇదే విధంగా 3 సంవత్సరాలు అంటే కంటిన్యూగా 3 తూర్లు ఆదరణ పథకం కింద ఇచ్చినారంటే ఆయన ఎంత గొప్పవాడు అనేది కూడా మన నాయకుడు అనేది గమనించుకోవాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు మైనార్టీలకి లో పుట్టిన తెలుగుదేశం పార్టీ, మన పార్టీ నాయకుడు వచ్చినాడంటే బీసీల గురించి ఆలోచించేదే మన పార్టీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే అది జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలా, కపట నాటకాలతో ఇదే సింగనమల కూడా రావచ్చు, జగన్మోహన్ రెడ్డి మళ్ళా మోసం చేయాలని చెప్పేసి 2024లో నేను సిద్ధం అంటున్నాడు. మనం ఏం అనాలి ఇప్పుడు? సమసిద్ధం అనాలా? అనండి. మన బీసీలు అందుకే అణగదొక్కబడిపోతున్నాము. ఈ రోజు ఒక సామాజిక వర్గమే పట్టాను నడుస్తుందంటే ఒకరు ఆలోచించుకోవాలి మనం కూడా. బీసీలకు నాయకులుగా ఎదిగిండేది తెలుగుదేశం పార్టీ, బీసీలలో గుర్తించింది కూడా తెలుగుదేశం పార్టీ. సమయం తక్కువ ఉంది కాబట్టి ఇంకా నేను చెప్పాలనుకుంటున్నాను. పెద్దలు ఇంకా చాలా మంది మాట్లాడాలా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.